Earth born souls, earth born souls వాళ్ళకు కూడా మెసేజ్లు వస్తాయి. ఇవి ఎలా అంటే ఇప్పుడు మనము ఊరేగింపులు తిరణాల దగ్గర, అమ్మవారి గుళ్ళ దగ్గర ఊరేగింపులు ఇవన్నీ అవుతుంటాయి కదా. అక్కడ ఏంటంటే ఆ సౌండ్లు ఉంటాయి కదా, ఆ వాతావరణము, ఆ డ్రమ్ సౌండ్లకి కొంతమంది ఎలా అంటే ఆ సౌండ్లకి దానికి ఆ వెళ్ళిపోతారు అనమాట, ట్రాన్స్లకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే నైంటీ పర్సెంట్ అమ్మవార్ల దగ్గర పూనకం వచ్చి ఊగుతున్నారు అంటే వాళ్ళంతా అమ్మవాళ్ళు కాదు. వాళ్ళకు ఎర్త్ బాండ్ సోల్స్ పట్టుకుంటాయి అన్నమాట. ఎందుకు పట్టుకుంటాయి అంటే అక్కడ కొంతమంది యాక్టివ్ గా కొన్ని సంవత్సరాలు ఆ మేకను కొయ్యడము, కోడిని కొయ్యడము అట్లా చేయడం వల్ల వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు తిరునాళ్ళల్లో. వాళ్ళు ఏంటంటే సడన్గా చనిపోయి పైన లోకాలు వెళ్ళరు. వాళ్ళు పైన లోకాలు వెళ్ళకుండా ఆ గుడి చుట్టూ, ఆ ఊర్ల చుట్టూ ఆ ఆ అక్కడి వైపే తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తిరణాలు వచ్చిన టైంలో ఎవరైతే వీక్ గా ఉంటారో, ట్రాన్స్ లోకి వెళ్తుంటారో వాళ్ళని వీళ్ళు పట్టుకుంటారు. ఎర్త్ బాండ్ సోల్స్, భూమి మీద బంధింపబడ్డ ఆత్మలు అవి ఏం చేస్తాయంటే వీక్ ఉన్న ట్రాన్స్ లోకి వెళ్తున్నప్పుడు అవి పట్టేసుకుంటాయి. పట్టేసుకొని ఏం చేస్తాయంటే మేకని కోయి, కోడిని కొయ్యి, ఆ దున్నపోతుని కొయ్యి, నాకు కళ్ళును పెట్టు, అట్లా వాళ్ళ కోరికలన్నీ వీరి దవ- ద్వారా తీర్చుకుంటాయి. ఎక్కడ అమ్మవారు ఇప్పుడు అమ్మవారికి మనం ఎలాగో బిడ్డలమో జంతువులు కూడా మేక గాని కోడ కోడి గాని దాని ఆమె బిడ్డలే ఇవన్నీ. అలాంటప్పుడు ఆమె ఎందుకు కోరుతది, నాకు బలిదానం ఇవ్వండి, ప్రాణాన్ని ఇట్లా తీయండి అనేది తను కోరదు. ఎప్పుడు ఈ ఇలా పూనకం వచ్చి ఎప్పుడైతే వీళ్ళు అంటారో మేకను బలివ్వు, దానం ఇవ్వు అని అన్నారంటే వాళ్ళు ఎర్త్ బౌండ్ సోల్స్. మనం అలా గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడైనా అమ్మవారు ఏ బలిదానం కోరదు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఊగిపోతారు అనమాట. ఊగిపోయి నేనే అమ్మవారిని, నాకు అది పెట్టండి రా, నాకు మేకను కొయ్యండి రా అని ఇవన్నీ అంటారు. ఇదేంటంటే ఎర్త్ బాండ్ సోల్స్ వాళ్ళని పట్టుకొని వీళ్ళు అంటే అక్కడ మేకల్ని కోళ్ళని కోస్తే వీళ్ళకి పండుగ కదా, సెలబ్రేషన్ కదా. అలా ఎర్త్ బాండ్ సోల్స్ ఏం చేస్తాయంటే వీళ్ళని అంటే కొంతమంది టెన్ పర్సెంట్, నేను అందరినీ అనను, దీంట్లో ఇప్పుడు సికింద్రాబాద్ లో బోనాలు అవుతాయి. ఆ బోనాల దగ్గర కొంతమంది అమ్మవార్లు ఆ, ఇస్తారు, ఇన్ఫర్మేషన్స్ ఇస్తారు. అంటే ఇది జరగబోతుంది, ఇది జరగబోతుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఫ్యూచర్ లో ఇది జరగబోతుంది. అలాంటి వాళ్ళు నమ్మొచ్చు. అంటే ఇందులో అన్ని ఎర్త్ బాండ్ సోల్స్ అని అని చెప్పడానికి లేదు. ఎప్పుడైతే బలిదానాన్ని కోరుతుందో, హింసని కోరుతుందో వాళ్ళు అమ్మవారు కాదు. ఎర్త్ బాండ్ సోల్స్ వాళ్ళని పట్టుకొని ఆట ఆడిస్తారు. ఎప్పుడైతే మెసేజే, ఓన్లీ మెసేజే ఇస్తారు కదా, వాళ్ళకి నిజంగానే అమ్మవారు వచ్చి కూర్చొని వాళ్ళ ద్వారా మనకి మెసేజ్ ఇస్తది, ఫ్యూచర్ ఇది జరగబోతుంది, ఇది మార్చుకోండి, ఇది చెయ్యండి రా మీరు అని. సికింద్రాబాద్ మీరు వినే ఉంటారు, ప్రతి సంవత్సరము మనకి టీవీ నైన్ లో ఈ న్యూస్ ఛానల్లో మనకు చూపిస్తారు. ఈ సంవత్సరం అమ్మ- అమ్మవారు ఇది చెప్పబోతుందంట, ఇది జరగబోతుందంట. ఇది న్యూస్ బాగా మనం మనకు తెలుసు, అందరికి మనం వింటూ ఉంటాము. ఇలా ఎర్త్ బాండ్ సోల్స్ కూడా ఉంటాయి.